హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి fish soup చేస్తున్నానండి. ఇందుకోసం అనేసి రవ్వు fish తీసేసుకున్నానండి. రవ్వు fish వచ్చేసి ఒక కేజీ వరకు తీసేసుకున్నాను. కేజీ వరకు తీసేసుకున్న ఈ పీసెస్ ఉన్నాయి కదండి, వీటిని సాల్ట్ వాటర్లో మంచిగా ఫ్రెష్గా నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకోండి. దీనికోసం అనేసి నేను బిగ్ సైజ్వి ఆనియన్స్ తీసేసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లి అంటే వెల్లుల్లి గడ్డ తీసేసుకున్నానండి. ఈ ఆనియన్స్ అండ్ వెల్లుల్లిని మంచిగా కాల్ చేసేయండి. కాల్ చేసిన తర్వాత ఆ బిగ్ సైజ్ కాస్త నార్మల్కి తగ్గిపోతుందండి. సో క్వాంటిటీ అనేది తగ్గుతుంది. ఇలా కాల్ చేసేసిన వాటిని మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మనకి కేజీకి ఎంత చింతపండు రసం కావాలో, పుల్లగా తినేవాళ్ళు పుల్లగా, కొంచెం తగ్గించే వాళ్ళు తక్కువ, అంటే ఒక పిరికెడంత వరకు తీసేసుకొని నానబెట్టేసుకున్నానండి. కేజీకి సరిపడా ఆయిల్ కూడా తీసేసుకున్నాను. సో ఇలా ఆయిల్ తీసేసుకున్న తర్వాత అందులోనే కాస్త జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అది హీట్ అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఆనియన్ వచ్చేసి నార్మల్ సైజ్వి టూ తీసేసుకున్నాను. టూని ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులోనే వీడియోలో చూపిస్తున్న గరిటెతోటి హాఫ్ టేబుల్ స్పూన్ వీడియోలో చూపిస్తున్న గరిటెతోటి హాఫ్ వరకు అల్లం తీసేసుకున్నానండి. అల్లంని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా వస్తుందండి. సో అందుకనేసి అల్లం బాగా ఫ్రై చేసాం. బాగా అంటే మరీ అతిగా కాకుండా కొంచెం నార్మల్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అల్లంని ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకోండి. మనం అల్లం యాడ్ చేసాం కదా అండి, అల్లం వేంపేసరికి ఆ అడుగు అనేది కాస్త మాడినట్టు అవుతుంది. సో అందుకనేసి కొంచెం అడుగు అడుగు తేలేంత వరకు ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత అందులోనే కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు యాడ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఓకే లీవ్ it, వదిలేసేయండి. కాకపోతే కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది తింటూ ఉంటే బాగుంటుంది. సో అందుకనేసి కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు వచ్చేసి ఒక మూడు రెమ్మల వరకు తీసేసుకున్నానండి. కరివేపాకుని కూడా యాడ్ చేసేసి కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఒక వన్ టు టూ మినిట్స్ వరకు వేంపేసేయండి. ఇలా వేంపిన తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టేసుకున్న ఆనియన్ నుండి వెల్లుల్లి ఉంది కదా అండి, సో ఆనియన్ నుండి వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కాస్త కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత ఈ అల్ ఈ పేస్ట్ని లైట్గా ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. దీన్ని కూడా హెవీగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కాల్చి తీసేసుకున్నాం కాబట్టి హెవీగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కాస్త లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన దాంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ నర వరకు కారం తీసేసుకున్నానండి, ఎండు కారం. మీరు కారం కాస్త ఎక్కువ తీసుకునే వాళ్ళైతే వీడియోలో నేను కలుపుతున్న గరిట ఉంది కదా అండి, ఆ గరిటెతోటి ఒక గరిట వరకు తీసేసుకుంటే సరిపోతుందండి. మేము కారం తక్కువగా తింటాం, సో అందుకనేసి స్పూన్ నర వరకు తీసేసుకున్నానండి. మీరు మామూలుగా మీడియంగా తినే వాళ్ళైతే ఆ గరిటెతో తీసేసుకుంటే సరిపోతుంది. సో కారాన్ని కూడా కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక ఫ్రెష్గా వాష్ చేసి పెట్టేసుకున్న అది fish పీసెస్ ఉన్నాయి కదా అండి, సో ఆ fish పీసెస్ని కూడా ఇందులో ఒక్కొక్కటి లైట్గా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి.
మామూలుగా వాటర్ మొత్తం పోయేలాగా ఒక జల్లెట్లో వంపేసుకుంటే సరిపోతుందండి fish పీసెస్ని. సో ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి గరిటెతోటి కలిపేసేసుకోండి. మామూలుగా మనం చికెన్ మటన్ కలిపినట్టు కలపకండి, కాస్త ఆ మసాలా టోటల్ పీసెస్కి పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుందండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచకండి, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆ టోటల్ మనం వేసిన మసాలాలు పీసెస్కి పట్టేలాగా కలిపితే సరిపోతుందండి. మూత పెట్టకండి, మూత పెట్టకుండా ఒక టూ మినిట్స్ వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ తీసేసుకొని ఆ విధంగా షేక్ చేయండి. షేక్ చేస్తూ ఉంటే ఆ పీసెస్ అనేది అడుగు మాడిపోకుండా ఉంటుంది. మీరు గంట పెట్టి కలిపేసేసరికి ఏమవుతుందంటే ఆ హీట్ తగిన కొద్దీ పీస్ అనేది మెత్తబడిపోయి మనం గంట పెట్టి కలుపుతూ ఉంటే ఒక పీస్లో టూ పీసెస్గా డివైడ్ అవుతుందండి. సో అందుకనేసి గరిటెతో కలపకుండా ఇలా క్లాత్ తీసేసుకొని ఆ గంజుని అలా షేక్ చేస్తూ ఉంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇలా two two minutes two minutes ఒకసారి, టూ మినిట్స్ ఒకసారి, టూ మినిట్స్ ఒకసారి, టోటల్ సిక్స్ మినిట్స్ వరకు ఒక్కసారి ఈ విధంగా షేక్ చేస్తూ ఆ పీసెస్ని అన్నిటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. గ గరిటె మాత్రం పెట్టకండి, గరిటె పెడితే మాత్రం ఒక్క పీస్లో రెండు పీసెస్ అయి విడిపోతాయి, పీస్ అనేది విడిపోతుంది. సో ఈ విధంగా సిక్స్ మినిట్స్ వరకు ఆ పీసెస్ అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం చింతపండు నానబెట్టేసుకున్న చింతపండు ఉంది కదా అండి, సో ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసేయండి. మనకు ఎంత క్వాంటిటీ వరకు పులుపు కావాలో అంత క్వాంటిటీ వరకు తీసుకుంటే సరిపోతుందండి. కొందరు పుల్లగా తినే వాళ్ళు ఉంటారు, చేపల పులుసు అంటేనే పుల్ల పుల్లగా తినే వాళ్ళు ఉంటారు, కొందరు హెవీగా పుల్లగా తినలేరు. సో అందుకనేసి మీకు ఎంత క్వాంటిటీ వరకు పుల్ల పులుపుదనం కావాలో అంత క్వాంటిటీ వరకు తీసేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి లైట్గా గరిటెతో మామూలుగా మనం చికెన్ కర్రీ కలిపినట్టు కాకుండా కాస్త లై లైట్గా గరిటెతో ఆ పీసెస్ని కాస్త కదిలిస్తే సరిపోతుందండి. ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఆ fish పీస్ అనేది అడుగు అంటుకోకుండా ఉండడానికి అలా లైట్గా షేక్ చేస్తే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కలిపితే సరిపోతుంది. కొందరు ఏం చేస్తారంటే చింతపులుసు యాడ్ చేసిన తర్వాత పైకి వెళ్ళి పీసెస్ ఈ fish పీసెస్ని వేస్తారు, అలా కొందరికి నచ్చుతుంది. కొందరేమో ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందండి, ఎవరి ఇష్టం వాళ్ళది. సో అందుకనేసి నీ ఇలా ఫ్రై చేసి చూడండి ఒకసారి. ఫ్రై చేసి చింతపండు రసం పోస్తే ఒక టేస్ట్ వస్తుంది. మనం మామూలుగా చింతపండు రసంలో ఉడికించిన పీసెస్ చూడండి ఒక టేస్ట్ ఒకలా ఉంటుంది. సో ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఒకసారి ట్రై చేయండి నచ్చితే. మనకు ఎంత క్వాంటిటీ వరకు కావాలో అంత క్వాంటిటీ వరకు చింతపండు రసం అందులో కాస్త వాటర్ యాడ్ చేసి తీసుకున్నానండి. సో ఇలా తీసేసుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ కలిసేలాగా ఒక్కసారి లైట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మరీ హెవీగా కలపకండి, పీస్ అనేది విడిపోతుంది. సో చూడండి soup అనేది కొంచెం వాటర్ వాటర్లా ఉంది. ఈ వాటర్ వాటర్లు ఇనికి కొంచెం దగ్గరికి పడాలంటే ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టేసి పైన మూత పెట్టకండి. మూత పెట్టేసేసరికి పీస్ అనేది టూ పీసెస్గా డివైడ్ అయిపోతుంది. సో మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా మరిగనివ్వండి. ఆ చింతపండు రసంలో పీస్ అనేది మంచిగా మరిగిపోతూ ఉంటుంది. సో ఇలా మరిగిపోయిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతి పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఈ ఈ పౌడర్స్ అన్నీ చింతపండు రసంలో మంచిగా ఇంకేలాగా ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఓకేనా? ఒక వన్ మినిట్ వరకు కుక్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, soup క్వాంటిటీ అనేది కొంచెం కాస్త చిక్కబడుతూ వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, స్టార్టింగ్లో వాటర్ వాటర్ ఉండే ఇప్పుడు కాస్త చిక్కబడింది. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఈ మసాలాలు మరిగిన తర్వాత చూడండి, soup అనేది ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు సిమ్లో ఉంచేసేయండి గ్యాస్ని. సిమ్లో ఉంచేసి ఇప్పుడు కొత్తిమీరనే యాడ్ చేసేయండి. కొత్తిమీర క్వాంటిటీ అనేది మీరు ఎంత ఎక్కువగా తీసేసుకుంటే అంత టేస్టీగా వస్తుందండి. మెయిన్గా ఈ fish కర్రీకి మెంతి ఆకు, కొత్తిమీర అనేది చాలా టేస్ట్ ఇస్తుంది ఈ సూప్కి. సో కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి ఎక్కువగా తీసేసుకోండి. మీకు మెంతి కూడా మీ దగ్గర ఉన్నట్టు అయితే మెంతి ఆకు కూడా ఇందులో యాడ్ చేయండి. నా దగ్గర మెంతి అవైలబుల్గా లేదు, సో అందుకనేసి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర యాడ్ చేసేసి ఒక కొత్తిమీర రసం టోటల్ సూపులోకి దిగేలాగా ఒక వన్ మినిట్ మంచిగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఆ కొత్తిమీర రసం అనేది సూప్లోకి దిగిపోతుందండి. అప్పుడు ఈ soup అనేది చాలా టేస్టీగా ఎంత బాగా వస్తుంది తెలుసా అండి. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చినట్టు ఏది ఉంటే. ఈ కొత్తిమీర ఫ్లేవర్ తోటి ఆ టేస్ట్ అనేది, soup టేస్ట్ అనేది చేంజ్ అవుతుందండి చాలా. ఆ టేస్ట్ మనం వేసిన కరివేపాకు టేస్ట్, కొత్తిమీర, ఈ చింతపండు రసం ఈ fish సూప్కి చాలా టేస్ట్ ఇస్తాయండి.